నమస్కారం అండి. గ్రహాల ఉచ్చ నీచ క్షేత్రాల గురించి ఉదాహరణలతో సహా వివరించమన్నారు. సో వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఉచ్చ నీచ క్షేత్రాల గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటాయో నేర్చుకున్నారా? నేనైతే ఇక్కడ ఇప్పుడు ఓన్లీ గ్రహాల గురించి ఒక్కొక్కటి ఉచ్చక్షేత్రంలో ఉంటే ఎలా ఉంటుందో, అలాగే నీచ క్షేత్రంలో గ్రహాలు పడితే ఎలా ఉంటుందో అది మాత్రం వివరిస్తాను. ఇక్కడ రాసులు కానీ రాసులు వేస్తాను. ఓకే, రాసులు వేస్తాను. అలాగే గ్రహాలు ఒక్కొక్కటి తీసుకుంటాను. ఓకేనా? ఒక్కొక్క చొప్పున గ్రహాలు తీసుకుంటాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మేషం, వృషభం, ఇప్పటి వరకు మీకు ఇవి వచ్చి ఉండాలి. మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఓకే, సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి రవి గురించి తెలుసుకుందాము. రవిది స్వక్షేత్రం, స్వస్థానం, స్వక్షేత్రం అయినది ఏంటిది? మనం సింహం. ఓకేనా? ఆయనకి ఉచ్చక్షేత్రం ఏదనుకున్నాము? మేషం అనుకున్నాం. ఓకేనా? సో రవి అనేటైనకి అధికారం ఉంటుంది, పొగరు ఉంటుంది, ఇంకా అందంగా ఉంటాడు, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆయన ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పుడు అవన్నీ అప్లై అవుతాయి అన్నమాట. సో రవి ఉచ్చక్షేత్రం. ఓకే, ఇవన్నీ అప్లై అవుతాయి. మంచి అందగాడు ఉంటాడు, తెలివితేటలు ఉంటాయి, రాజుకి ఉన్న తెలివితేటలన్నీ ఈయనకు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు సింహలగ్నంలో పుట్టారనుకోండి, అక్కడే రవి 18 డిగ్రీస్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు చాలా అందంగా ఉంటారు, మీకు చాలా తెలివితేటలు ఉంటాయి, హుందాగా హైట్, పర్సనాలిటీ, రాజుకున్నంత ముఖంలో తేజస్సు ఉంటుంది, గాంభీర్యం ఉంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, ఆయన మాటకి విలువ ఉంటుంది, అవన్నీ మీకు అప్లై అవుతాయి అన్నమాట. ఆయనకి సకల విద్యలు వస్తాయి రాజుకి, కాబట్టి వీళ్ళు కూడా నేర్చుకోవడానికి బాగుంటుంది అదన్నమాట. సో ఉచ్చక్షేత్రంలో ఉన్నా కూడా సేమ్ అప్లై అవుతుంది, ఇంకెక్కువనే మంచిగా అప్లై అవుతుంది, వేరే మీద డిమాండ్ చేస్తారు. ఓకేనా? వీళ్ళ కింద మేనేజర్స్ అలా ఉంటారు అన్నమాట. అలాగే నీచ క్షేత్రంలో పడ్డారనుకోండి, సేమ్ రవికి ఇది నీచం. ఓకే, నీచ క్షేత్రంలో పడితే అన్నీ అంత అందం ఉండదు, పొట్టిగా ఉంటారు, లేదా బక్క పల్చగా ఉంటారు, లేదా వీళ్ళని ఎవరు పట్టించుకోరు, వీళ్ళ మాటకి విలువ ఉండదు. ఒకవేళ సింహ లగ్నంలో పుట్టినా కూడా మంచి అందంగా ఆకర్షణీయంగా ఉన్నా కూడా వీళ్ళ మాటకి విలువ ఉండదు. సో సకల విద్యలు కొన్ని వెళ్ళిపోతాయి. పెద్దగా అవుతుంటుంటే వాళ్ళ ముఖంలో తేడా వస్తుందన్నమాట. అంటే అందం అనేది పోతుంటుంది వయసు పెరుగుతుంటుంటే, అలా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం చంద్రుడు తీసుకుందాం. చంద్రుడు ఎవరు? ఈయన ఆత్మకారకుడు, ఇంకా శరీరానికి సంబంధించిన బలకారకుడు అయితే ఈయన చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు అన్నమాట. సో ఈయన ఉచ్చక్షేత్రం ఏంది? వృషభం కదా. సో వృషభం అంటే ఎంటర్టైన్మెంట్. సో ఉచ్చక్షేత్రంలో ఉన్న అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఎంటర్టైన్మెంట్గా ఉంటారు. వాళ్ళకి సినిమాలైనా లేదా టూర్స్కి అలా వెళ్ళడం మొత్తం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళ కోరికలు సకల కోరికలు అన్నీ తీరుతుంటుంటాయి. ఎఫైర్స్ బాగుంటాయి, లవ్ అఫైర్స్ అవి మంచిగా ఉంటుంది అన్నమాట. ఏది కోరుకున్నా మంచిగా, అంటే ఫుడ్ విషయంలో అయినా అలంకార విషయంలో అయినా అన్నీ మంచిగా జరుగుతాయి. అదే సేమ్ సినిమా ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది, ఎప్పుడు ఎంజాయ్మెంట్గా ఉంటారనమాట. అదే చంద్రుడు నీచ క్షేత్రంలో పడ్డారనుకోండి, ఇక్కడ ఉచ్చ క్షేత్రంలో ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఉచ్చక్షేత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు మనసు కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. కోరుకున్న భార్య దొరుకుతుంది, ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరు బాగుంటారు అనమాట. ఫ్రెండ్స్ అయినా మంచిగా దొరుకుతారు. ఎప్పుడు ఆనందం మనసుకు సంబంధించింది కదా, మనసు అనేది ఉల్లాసంగా ఉత్సాహంగా బాగుంటుంది. అదే నీచంలో పడితే మనసు అనేది చాలా ఇక లవ్ ఫెయిల్యూర్ అవడము, లవ్ ఫెయిల్యూర్ అయితే తెలుసు కదా, మనసు విరిగిపోవడము, బాధపడటము, అందరికీ ఒంటరిగా బతకడము, ఒంటరిగా ఉండాలనుకోవడము అలా ఉంటుంది అనమాట. లవ్ ఫెయిల్యూర్స్ అయినా లేదా భార్య భర్తల విషయంలో అయినా లేదా ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడైనా సరే, ఏ వయసులో అయినా సరే మనసు అనేది అంటే చిన్న చిన్న దానికి ఏడవడము, బాధపడడము, ప్రతిదానికి కన్నీళ్ళు రావటం అలాంటివి ఉన్నమాట. క్షీణచంద్రుడు ఉన్నా సరే, ఒకవేళ కర్కాటకము స్వక్షేత్రం అయినా కూడా చంద్రుంది ఇక్కడ క్షీణచంద్రుడు ఉన్నాడే అనుకోండి, అప్పుడైనా సరే చిన్న మాటకి ఏడవడము, బాధపడటం లాంటివి ఉంటాయి. క్షీణచంద్రుడు పూర్ణచంద్రుడు అని ఉంటుంది. సో అలా మనిషికి అలా అవుతుంది అన్నమాట ఒకవేళ చంద్రుడు నీచంలో ఉంటే. నెక్స్ట్ కుజుడిది తీసుకుందాం. కుజుడు ఎక్కడ ఉచ్చ స్థానం క్షేత్రం ఎక్కడ? ఇక్కడ కుజుడు. ఓకే, మకరం. సో ఇక్కడ వచ్చేసి మకరంలో కుజుడు ఉచ్చ స్థానాన్ని పొందాడు. అంటే అధికారం ఉంటుంది, పవర్ ఉంటుంది, తన కింది వాళ్ళ పని వాళ్ళతోని మంచి పని చేయించుకుంటాడు, సైనికులతోని అలా ఉంటుంది. అలాగే మన మనుషులు కూడా పవర్ ఉంటుంది, అధికారం ఉంటుంది, ఎదిరించేది ఉంటుంది అన్నమాట. భయపడరు ఎవ్వరికి, కింది వాళ్ళ మీద అధికారం ఉంటుంది. అది భార్య భర్త అయినా సరే, తోటి ఆడవాళ్ళకు ఉన్నా సరే, కుజుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నా సరే భర్తపై అధికారం కలిగి ఉంటారు, అస్సలు భయపడరు. ఒకవేళ భర్తకున్నా కూడా భార్య మీద అధికారం కలిగి ఉంటారు అన్నమాట. వ్యాపారంలో అయినా సరే సేమ్, కింద ఎవరైతే పని చేస్తారో వాళ్ళ మీద తన ప్రతాపాన్ని చూపిస్తుంటుంటారు. ఒకవేళ నీచంలో పడ్డారనుకోండి, సేమ్ కుజుడు ఇక్కడ నీచంలో పడితే పిరికితనంగా ఉంటారు. మామూలుగా కుజుడిది క్యారెక్టర్ ఏంది? పవర్, అధికారం కలిగి ఉండటం కదా. సో అదంతా పోయి పిరికితనంగా ఎదురు ఇవ్వకుండా ఉంటాడనమాట. ఆ లక్షణాలు కలిగి ఉంటుంది నీచంలో పడితే. అలాగే అందరి మీద అధికారం కలిగి ఉండడు. భర్తతోని భయపడడం, భార్యతో లేదా భార్య భర్తతోని భయపడడం, కుజుడు ఇలా నీచంగా ఉంటే ఎదురు ఇవ్వకపోవడము, ఎవరైనా మాట్లాడితే ఎదురు ఇవ్వకపోవడం లాంటివి జరుగుతుంటుంటాయి. ఆ లక్షణం కుజుడు నీచంలో పడితే కనిపిస్తుంది మనకి. ఓకేనా? వర్క్ పరంగా అయినా సరే జాబ్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ల్యాండ్స్, కుజుడు అంటే భూమికి సంబంధించిన వాడు కాబట్టి ల్యాండ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? అది ఎవరైనా సరే, ఇప్పుడు చంద్రుడు కూడా నీచంలో పడితే ఆయనకు సంబంధించిన వర్క్ ఏదైనా ఉంటుందో అది రాకుండా ఉంటుంది. ఆయన ఏ భావంలో ఉంటే ఆ భావం అనేది పోతుందన్నమాట. సో ఈయన నీచుడు ఇక్కడ ల్యాండ్కి సంబంధించిన కాబట్టి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే ల్యాండ్ వేరే వాళ్ళ ల్యాండ్ మనకు అమ్మడము, లేదా కుటుంబంలో ల్యాండ్ గురించి గొడవలు అవ్వడము అలా జరుగుతుంటుంటుంది. అసలు ల్యాండే కొనకపోవడం లాంటివి జరుగుతుంటుంటాయి. నెక్స్ట్ వచ్చేసి బుధుడు. బుధుడు వచ్చేసి ఇక్కడ ఉచ్చస్థానం బుధుడు, ఇక్కడ నీచస్థానం.
ఓకే, సో ఇక్కడ బుధుడు వచ్చేసి, బుధుడు దేనికి సంబంధించింది? తెలివికి సంబంధించింది, కమ్యూనికేషన్కి సంబంధించింది. సో అవన్నీ ఉచ్చ స్థాయిలో ఉంటాయి. ఆయన ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి బిజినెస్కి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది, తెలివికి సంబంధించిన వాడు బుధుడు కాబట్టి అవన్నీ ఉచ్చ స్థాయిలో ఉంటాడు. మీరు ఏదైనా బిజినెస్ పెట్టారనుకోండి, అది మంచిగా సాగుతుందన్నమాట. ఓకే, ఆయన స్వక్షేత్రంలో ఉన్నా, ఇక్కడ మిథునంలో ఉన్నా సరే, బుధుడు ఇక్కడ ఉన్నా సరే, కన్యలో ఉన్నా సరే, ఓకే, బిజినెస్ పరంగా కానీ లేదా కమ్యూనికేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం యూట్యూబ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో చాలామందిని చూస్తుంటాము, వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు. సో వాళ్ళకి బుధుడు చాలా బలంగా ఉన్నాడు అన్నమాట. ఓకేనా, చాలా తెలివిగా ఉంటారు, చదివిందల్లా గుర్తు ఉంటుంది, చాలా గట్టిగా మంచిగా మాట్లాడతారు, వాళ్ళ మాటలు అందరు వింటుంటారు, వాళ్ళు చెప్పింది అందరికీ చాలా చక్కగా అర్థమవుతుంది, అలా అన్నమాట. సో ఈయన ఉచ్చ స్థానంలో ఉన్నట్టు. ఇదే ఆపోజిట్ నీచంలో పడ్డారనుకోండి, ఇక ఎదురు మాట ఇవ్వరు, ఇక అసలు మాట్లాడరు. వాళ్ళకి జ్ఞానం ఉన్నా సరే, చదువు ఉన్నా సరే, వాళ్ళకి తెలివి ఉన్నా సరే, కానీ మాట్లాడడానికి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉండవు. ఓకేనా, కమ్యూనికేషన్ స్కిల్స్లో దూరం ఉంటారన్నమాట వీళ్ళు. అలాగే బిజినెస్ పెట్టినా నిలబడదు, ఓకే, జాబే చేయాల్సి వస్తుంది, అలా అన్నమాట. ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. బుధుడు కమ్యూనికేషన్కి, బిజినెస్కి, చదువుకి కారణం కాబట్టి చదివింది కూడా పెద్దగా గుర్తుండదు. సో ఇది బుధుడు నీచంలో పడితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, మళ్ళీ భావాలను బట్టి కూడా ఉంటుంది, అది తర్వాత మనం భావాలు నేర్చుకునేటప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ గురుడుకి ఉచ్చస్థానం తెలుసు కదా, దీనికి ఆపోజిట్లో నీచంలో పడిపోయాడు గురుడు. సో ఇక్కడ నీచం, ఇక్కడ గురుడు వచ్చేసి ఉచ్చస్థానంలో ఉన్నాడంటే ఆయనకున్న జ్ఞానం మనకు ఉంటుంది. గురుడికి ఎంత జ్ఞానం, పాండిత్యం కదా గురుడు అంటే. సో ఆయనకున్న జ్ఞానం మనకి చాలా ఉంటుంది. ఆయన స్వక్షేత్రంలో ఉన్నా కానీ అంటే తెలివి ఉంటుంది, మనుషులు ఎలాంటి వాళ్ళు ముందే పసిగట్టడము, వాళ్ళ ఆలోచన విధానం తెలుసుకోవడం లాంటివి గురువు విద్య వల్లనే వస్తుంది. సో పాండిత్యం గురించి, ఇంకా వచ్చేసి ధనం గురించి. ఓకే, గురుడు అంటే ధనం కదా. సో ధనం కూడా బాగానే ఉంటుంది.
అలాగే లావుతనం కూడా బాడీలో ఉంటుంది. గురుడు ఉచ్చ స్థానంలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న గురుడు బలంగా ఉంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళు లావ్ అవుతుంటుంటారు. థైరాయిడ్ రావడము, అలాంటి ఆహార సంబంధంలో విషయాలలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఏజ్ పెరుగుతుంటుంటే. అలాగే తీపి పదార్థాలు చాలా మంచిగా ఇష్టంగా తింటుంటారు. ఈ గురుడు బలంగా ఉండి ఉచ్చస్థానంలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న తీపి పదార్థాలు లేదా ఆహారం ఎక్కువగా భుజించడం లాంటివి చేస్తుంటారు. ఓకేనా? గురుడు బలంగా ఉంటే బాగుంటుంది. అలాగే గురుడు నీచంలో పడ్డారనుకోండి, దానికి ఆపోజిట్ ఏంటంటే ఫుడ్ సరిగ్గా దొరకకపోవడము, అన్నం మీద చాలామంది ఆసక్తి ఉండదు. ఏదైనా తీపి పదార్థాలు ఇచ్చినా ఏది ఇచ్చినా తినరు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఆస్తున్నా కూడా కొద్దిగా పిసినారితనంతో తినరు అన్నమాట. సో అలాంటివి ఉంటాయి. ఆస్తి కూడా ఒకవేళ గురుడు లేకపోతే ఆస్తి ఉన్నా కూడా అనుభవించే యోగ్యత ఉండదన్నమాట గురుడు నీచంలో పడితే. ఓకేనా? లేదా ఆస్తి ఎంత సంపాదించినా కూడా ఖర్చు అయిపోతూ ఉంటూ ఉంటుంది. అంతే. ఇక నీచంలో గురుడు పడితే దీనికి కరెక్ట్ ఆపోజిట్గా మనం ఊహించుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ శని. శనికి ఉచ్చస్థానం ఏంటిది? ఇక్కడ కదా న్యాయం జరుగుతుంది, అది శని ఉచ్చస్థానం. దీనికి కరెక్ట్ ఆపోజిట్ నీచం. శని కూడా ఉచ్చస్థానంలో ఉన్నారనుకోండి, ఆయన దశలో ఎవరైనా సరే, ఎవరైనా వాళ్ళ వాళ్ళ దశలో ఉచ్చస్థానంలో ఉంటే పీక్ లెవెల్స్కో తీసుకెళ్తారు. సో ఈయన కూడా ఆయన దశలో చాలా యోగాన్ని ఇస్తాడనమాట. లైక్ భూమి కొనడము లేదా మ్యారేజ్ చేయడము, పెద్ద పెద్దవే జరుగుతాయి, పెద్ద పెద్ద విషయాలే జరుగుతాయి. లేదా పెద్ద ఉద్యోగం రావడము, ల్యాండ్ కొనడము, మ్యారేజ్ అవ్వడము, లేదా బుద్ధిమంతులైన పిల్లలు కలగడము. అంటే శని అంటేనే శ్రమ కదా. సో మనం ఎంత ఎంత శ్రమ పడితే అంత లాభాలు పొందుతాం అన్నమాట. సో చాలా శ్రమ ఉంటే, కొద్దిగా శ్రమ చేసినా సరే ఈయన ఉచ్చ స్థానంలో ఉన్నాడంటే మంచిగా లాభాలు పొందుతాం. అలాగే ఫారెన్ యోగం కూడా ఉంటుంది. ఒకవేళ ఈయన నీచ స్థానంలో పడ్డాడు అనుకోండి, శని నీచం, ఓకే, శని నీచ స్థానంలో ఉంటే ఏమంటారు దీనికి ఆపోజిట్ అంటే ఎంత పనికి తగ్గట్టు ఫలితం ఉండదన్నమాట. మనం ఎంత పని చేసినా కూడా తక్కువ శాలరీ తీసుకోవడం ఉంటుంది. అది చాలామందికి జరుగుతుందండి. పాపం శని నీచంలో పడితే శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. శని నీచంలో పడితే మనకి రావాల్సిన ల్యాండ్ కూడా ఆగిపోవడం జరుగుతుంది.
గొడవలు లాంటివి జరుగుతుంటుంటాయి. చిన్న చిన్న వాటికి కూడా మనస్పర్ధలు, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద గొడవలు లాంటివి జరగడము, ఊరికే బాధపడ్డము అలాంటివి జరుగుతాయి అన్నమాట. అనుకున్న పని ఏదైనా సరే జరగదు. అలాంటి పనులు ఈ శని నీచంలో పడ్డప్పుడు అవుతుంది. ఎందుకంటే ఈయన మేషమైన కుజుని ఇంట్లో ఉంటున్నాడు కదా, సో అప్పుడు కొద్ది తగ్గి ఉండాలి, చాలా తగ్గి ఉంటుంది. అందుకనే ఈయన నీచంలో పడ్డట్టు చాలా స్లోగా పనులు జరుగుతాయి. చాలా ఓపికగా వెయిట్ చేయాలి. శని నీచంలో పడ్డప్పుడు చాలా నెమ్మదిగా మనకి రిజల్ట్ ఇస్తుంది శని దశలో. సో ఇదండి, అన్నీ చెప్పానని నేను ఆశిస్తున్నాను. మీకు కూడా చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? అప్పటి వరకు నేర్చుకుంటుండండి, ప్రాక్టీస్ చేస్తుండండి, వింటూ ఉండండి, ఫాలో చేయండి, కమెంట్ పెట్టండి. ఓకేనా? ధన్యవాదాలు.